మనం చూసుకున్నట్లయితే తెలంగాణకు సంబంధించి ఇప్పుడే rti కమిషనర్లు అయితే నిర్మించడం అయితే జరిగింది, అంటే నియమించడం అయితే చేయడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం మనం చూసుకున్నట్లయితే RTI right to information act సమాచార హక్కు చట్టం కమిషనర్లుగా నలుగురిని రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ఈ మేరకు సివి శ్రీనివాసరావు, మొహసినా పర్వీన్, ఇక్కడ దేశాల భూపాల్, బోరెడ్డి అయోధ్యరెడ్డిని కమిషనర్లుగా నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు గారు ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం పలువురు పేర్లను కూడా ప్రస్తావిస్తూ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు ఫైల్ని అయితే పంపింది. తాజాగా ఆయన వాటికి ఆమోదం తెలపడంతో ప్రభుత్వం వారి నియామకంపై ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగిందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఇలా చాలా రోజుల నుంచి rti కమిషనర్లు అయితే లేరనమాట. సో ఈ rti commissioner లేక ఈ పనులు ఎక్కడికక్కడ ప్రభుత్వం దగ్గర నుంచి ఏ సమాచారం తీసుకోవాలన్నా ప్రజలకు సంబంధించి అందుబాటులో అయితే కుదరట్లేదు అనమాట, ఇబ్బంది అవుతుంది. అందువల్ల ఈ rtiకి సంబంధించి నలుగురు కమిషనర్లు అయితే నియమిస్తూ కీలక ఆదేశాలు అయితే చేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.